శ్రీమాత్రే నమః. తామువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః. ఓ ధృతరాష్ట్ర, ఉభయ సేనల మధ్య శోక సంతప్తుడైన అర్జునుణ్ణి చూసి శ్రీకృష్ణుడు మందహాసముతో ఇట్లు పలికెను. ముద్దబంతి పువ్వమ్మ పొద్దు పొడుపు నవ్వమ్మ, ముద్దబంతి పువ్వమ్మ పొద్దు పొడుపు నవ్వమ్మ, సంధ్యకాడ సూర్యుడు అందగాడినన్నాడు, కొండసాటు నుంచి కొంగుసాటు దాకా వచ్చాడు యమ్మ. ముద్దబంతి పువ్వమ్మ పొద్దు పొడుపు నవ్వమ్మ, సంధ్యకాడ సూర్యుడు అందగాడినన్నాడు, కొండసాటు నుంచి కొంగుసాటు దాకా వచ్చాడు యమ్మ. ఎలుగులు నావంటే సొగసులు నీవంటే, ఎలుగులు నావంటే సొగసులు నీవంటే, ఓ చూపు చూసింది ఓ నవ్వు రువ్వింది, ఓ చూపు చూసింది ఓ నవ్వు రువ్వింది, సూపు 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 చుట్టాలంటండోయ్, రేపు మాపు కాపురమంటాండోయ్, పెళ్ళప్పుడమ్మా ఇల్లెక్కడమ్మా, పిల్ల పెళ్ళప్పుడమ్మా ఇల్లెక్కడమ్మా, పెళ్ళప్పుకుంటే అయినప్పుడమ్మా, దీపమెట్టినాక నీకు నాకు వేరే ధ్యాసే లేదమ్మా. ముద్దబంతి పువ్వమ్మా పొద్దు పొడుపు నవ్వమ్మా, సంధ్యకాడ సూర్యుడు అందగాడినన్నాడు, కొండసాటు నుంచి కొంగుసాటు దాకా వచ్చాడు యమ్మా. ముందుకు వచ్చాడే ముచ్చట పడ్డాడే, ముందుకు వచ్చాడే ముచ్చట పడ్డాడే, గోరెంత ముద్దిచ్చి గోరెంటలిచ్చాడే, గోరెంత ముద్దిచ్చి గోరెంటలిచ్చాడే, కొమ్మ కొమ్మ కోకలు కట్టిందో, ముద్దుల గుమ్మ మునకాలేసిందో, కోకెక్కడమ్మా రేగెక్కడమ్మా సిక్కెందుకమ్మా చెట్టెక్కినమ్మా, చీకటొచ్చినాక సీర కట్టి పోత చిన్న బోరమ్మా. ముద్దబంతి పువ్వమ్మ పొద్దు పొడుపు నవ్వమ్మ, సంధ్యకాడ సూర్యుడు అందగాడినన్నాడు, కొండసాటు నుంచి మంగుసాటు దాకా వచ్చాడు అమ్మా. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.